వేగంగా మ్యూటేషన్లు, రోజుల తరబడి ఎదురు చూపులు లేవు. కాళ్ళరిగేలా కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేదు. ఆటోమ్యుటేషన్ విధానంతో రాష్ట్రంలో ప్రజల కష్టాలకు చెక్ పడింది. ఒకప్పుడు ఆస్తి బదలాయింపు ప్రక్రియ ఒక పెద్ద ప్రహసనంగా ఉండేది. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక మ్యూటేషన్ కోసం రెవెన్యూ శాఖకు దరఖాస్తు చేసుకోవడం, అది సవ్యంగా పూర్తవుతుందా, కొర్రీలేమైనా పడతాయా అని కొనుగోలుదారులకు కునుకు పుట్టేది కాదు. తహసీల్దారులు కార్యాలయం చుట్టూ రోజుల తరబడి తిరిగినా మ్యూటేషన్ జరగక ఇబ్బందులు పడేవారు. కొన్ని సందర్భాల్లో రిజిస్ట్రేషన్ పూర్తయినా ఆస్తిపై వివాదాలు తలెత్తడంతో మ్యూటేషన్ జరిగేది కాదు. రెండు వేల పద్దెనిమిదిలో నాటి సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన ఆటో మ్యూటేషన్ రెవెన్యూ సంస్కరణల ఫలితంగా ఇప్పుడు రిజిస్ట్రేషన్తో పాటే మ్యూటేషన్లు కూడా క్షణాల్లో జరిగిపోతున్నాయి. వ్యవసాయ భూముల రిజిస్ట్రేషన్ పూర్తయిన వెంటనే ఆటోమేటిక్గా వెబ్లాండ్లో యాజమాన్య హక్కుల బదలాయింపు కూడా పూర్తవుతుంది. జగన్ ప్రభుత్వం హయాంలో ఐదేళ్ల పాటు ఆటో మ్యూటేషన్లో కాగితాలకే పరిమితం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, జిరాక్స్ రిజిస్ట్రేషన్లో గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు అంటూ ప్రజలను హడలెత్తించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఈ ప్రక్రియ మళ్లీ ఊపందుకుంటుంది. తొంభై తొమ్మిది శాతానికి పైగా డాక్యుమెంట్లలో రిజిస్ట్రేషన్ పూర్తయిన సమయంలోనే ఆటో మ్యూటేషన్ కూడా జరిగిపోతుంది. ఈ విధానం రిజిస్ట్రేషన్ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసింది. గతంలో మ్యూటేషన్ చేయాలంటే భూమి హక్కులు, పట్టదారు పాస్ పుస్తకాల చట్టం, దానిలోని నియమాలు, పరిమితులను లోబడి తహసీల్దారు వ్యవహరించేవారు. మ్యూటేషన్ జరగాలంటే మీ సేవ గ్రామ సచివాలయంలో దరఖాస్తు చేసుకుని తహసీల్దారు కార్యాలయం చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి కనీసం పద్దెనిమిది రోజులు పట్టేది. ఇప్పుడు సబ్ రిజిస్టార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ పూర్తవగానే ఆటో మ్యూటేషన్ విధానంలో వెబ్లాండ్లో కూడా బదిలీ జరిగిపోతుంది. ఆటో మ్యూటేషన్ చేయటంలో మంచి ఫలితాలు రావడంతో ఇదే విధానాన్ని మున్సిపాలిటీలో కూడా ప్రవేశపెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం పట్టణాలు, నగరాల్లో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే కొనుగోలుదారుల పేరుతో ఆస్తి పన్ను వివరాలు మార్పు, ఆటో మ్యూటేషన్ జరిగే విధానాన్ని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టింది. ఈ ప్రక్రియలో ఎదురయ్యే సాంకేతిక సమస్యలు, స్పందనను పరిగణనలోకి తీసుకుని మార్పు చేర్పులతో మిగిలిన కార్పొరేషన్ మున్సిపాలిటీ పరిధిలో క్రమంగా విస్తరించాలని భావిస్తున్నారు. అసైన్మెంట్ నంబర్లో ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లింపు జరిగే ఆస్తుల క్రయ విక్రయాలకు మాత్రమే ఆటోమ్యుటేషన్ విధానాన్ని అమలు చేసేలా చర్యలు తీసుకున్నారు.
అసైన్మెంట్ నెంబరు కలిగిన పూర్తి ఆస్తి అమ్మకం జరిగితేనే ఈ విధానం వర్తిస్తుంది. కొత్త ప్లాట్ల కొనుగోలుకు కూడా నూతన విధానాన్ని అమలు చేస్తారు. సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ జరిగిన వెంటనే ఆ వివరాలు సంబంధిత మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకు ఆన్లైన్ ద్వారా తెలియజేస్తారు. సాధారణంగా రిజిస్ట్రేషన్ కార్యాలయాలు జనాలతో కిటకిటలాడుతుంటాయి. ఏ సమయంలో పిలుస్తారో తెలియక ఉదయం నుంచి అక్కడే గంటల తరబడి ఎదురు చూసేవారు. కొనుగోలుదారు చలానా కట్టి డాక్యుమెంట్లు రాయించడానికి కనీసం మూడు గంటల సమయం పట్టేది. అందరూ కార్యాలయాల్లో గుమిగూడి ఉండటంతో అధికారులు, సిబ్బంది తీవ్ర ఒత్తిడికి గురయ్యేవారు. సేవల కోసం వచ్చిన వారిని ఎక్కువసేపు నిరీక్షించకుండా త్వరగా పంపించేయాలని గతంలో ప్రభుత్వం ఎన్నో ప్రయోగాలు చేసినా ఫలితం దక్కలేదు. ఇప్పుడు ఆన్లైన్ స్లాట్ బుకింగ్ విధానంతో ఈ నిరీక్షణకు తెరపడింది. పెద్ద కార్యాలయాల్లో ఒక్కో చోట రోజుకి డెబ్బై నుంచి ఎనభై ప్లాట్లు ఇస్తున్నారు. ఈ విధానంలో అధికారులు సూచించిన సమయానికి పదిహేను నిమిషాల ముందు కార్యాలయానికి చేరుకుంటున్నారు. వారికి ఇచ్చిన సమయానికి పది నిమిషాల్లో రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. అదే సమయంలో మ్యూటేషన్ కూడా జరిగిపోతుంది. రిజిస్ట్రేషన్ పత్రాలు కూడా అదే రోజు ఇచ్చి పంపడంతో వచ్చిన వారు గంటలోపే పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఆటో మ్యూటేషన్ రేటు తొంభై తొమ్మిది శాతం. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్ పూర్తయిన తొంభై తొమ్మిది శాతం డాక్యుమెంట్లకు అదే క్షణంలో ఆటో మ్యూటేషన్ జరిగిపోతుంది. గతంలో రిజిస్ట్రేషన్ పూర్తయిన మూడు నుంచి నాలుగు రోజుల తర్వాత కొనుగోలుదారులకు డాక్యుమెంట్లు ఇచ్చేవారు. ఇప్పుడు ఎనభై తొమ్మిది శాతం రిజిస్ట్రేషన్లకు సంబంధించిన డాక్యుమెంట్లను అదే రోజున, మిగిలిన వాటిని మరుసటి రోజున అందజేస్తున్నారు. అన్ని కార్యాలయాలు కలిపి సగటు ఆటోమేషన్ రేటు తొంభై తొమ్మిది శాతం ఉంది. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఎంత ఈజీ తీసుకొచ్చిన ప్రభుత్వానికి పలువురు రైతులు ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నారు.